మనం లిచీ చేసుకున్నాం, ఈరోజు pineapple ice చేసుకున్నాం. ఈరోజు pineapple ice ఫస్ట్ బాగా కడుక్కోవాలి. తర్వాత రియల్ ఫ్రూట్ వాళ్ళదే ఫ్రూట్ జ్యూస్ ఉంటుంది కదండి, మనకు అప్పటికప్పుడు పిల్లలు అడిగితే మనకి అప్పటికప్పుడు చేయడం అంటే కష్టం కాబట్టి ఇలా చేసి ఇలా ఇది వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ICE రెడీ. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్లేవర్ చేస్తే వాళ్ళు ఇష్టంగా తాగుతారు. నేను ఇప్పుడు pineapple చేస్తున్నాను. కొంచెం వెల్త్గానే పోసుకోండి, మనం లోపల అది పెట్టేటప్పటికి నిండా వచ్చేస్తుంది. చాలా బాగుందండి. ఇది కూడా సేమ్ మనకి బయట తినే పుల్ల ICE లాగే ఉంది. ఈ ఫ్రూట్ జ్యూస్ వేసి చేస్తే మొన్న గ్రేప్స్తో చేశాను, దానికి ముందు లిచీది చేశాను. సేమ్ మనకి బయట తినే ఫ్లేవర్స్ ఉంటాయి కదా, సేమ్ అదే ఫ్లేవర్ వస్తుంది. ఇది బాగా పట్టేటట్టు చూసుకోండి, లేదంటే పడిందంటే మనకు ఫ్రిడ్జ్ అంతా పెద్ద పని అవుద్ది. కింద స్టాండ్ ప్రాపర్ ఉండేటట్టుగా ఇది ఇలాగా తీసి తర్వాత అయ్యాక వాటర్లో పెడితే ఇలా క్లిక్ మనాలండి, అప్పుడు మనకు కరెక్ట్ పట్టినట్టు. చూసారు కదా, ఇది ICE అయిపోయాక మనం తీసి ఒకసారి వాటర్లో పెట్టుకోవాలి. కిందది ఈ ఇక్కడ వరకు, అంటే మనం మూతి వరకు మనం వాటర్లో ములిగేటట్టు పెడితే సులువుగా వచ్చేస్తుందండి, ఇబ్బందే పెట్టడం లేదు అసలు. చూసారు కదా, ఇన్ని ఇలాగా ఫుల్ పట్టేటట్టు పెట్టి కొంచెం గట్టిగానే పెట్టండి. ఇది బాగుంది ఈ స్టాండ్ కూడా, మనకి వీలుగా ఇలా తీసేసుకుని మనం వాటర్లో పెడితే నీట్గా వచ్చేస్తుంది.
చూసారు కదా, ICE రెడీ. ఇది ఇలా పెట్టి మనం ICE అయ్యాక తీసి వాటర్లో పెడితే ఫుల్ ICE వచ్చేస్తుంది. ఇంకా ఇందులో కొంచెం తక్కువైంది, కొంచెం పోసుకుందాం. చూసారు కదా, కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు ICE సగమే వస్తుంది పుల్లకి, మరీ నిండా పోయొద్దు. ఇది ముందు పెట్టేద్దాం. ఇప్పుడు ఇది అంతే, ICE రెడీ. చూసారా, మనం ఎక్కువ కష్టపడక్క లేకుండా చక్కగా రెడీ అయిపోద్ది. Full ice, flavour ice super కదా, ట్రై చేయండి. Thank you. ICE అయ్యాక మళ్ళీ చూపిస్తా. సూపర్ కదా pineapple ICE. తీసుకో.